అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి జూన్ 13వ తేదీన శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఎవరైతే వృశ్చిక రాశి వారు మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది పూర్తిగా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువుగారు మీరు ఉన్న చోటనే చక్కగా ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 8106914282 గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మనం ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా క్షుణ్ణంగా అయితే తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క లక్షణాలు అలాగే మనస్తత్వం విషయానికి వస్తే ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పం కలిగిన వారండి. అలాగే మంచి మనసుతో ఏదైనా కానీ ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి స్వభావం కలిగిన వారనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ రాశి వారిలో ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి ఇంకా అంటే తెలియనటువంటి కొంతమంది వ్యక్తులకు తెలియనటువంటి కొన్ని క్వాలిటీస్ ఏంటంటే వీరికి అమితమైనటువంటి ప్రేమ ఉంటుంది, కానీ బయటకు వ్యక్తపరచరు. అలాగే ఇంకా జాలి, అలాగే క్షమాగుణం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా కానీ ఎంతో పెద్ద తప్పు చేస్తే తప్ప ఎక్కువగా కోపగించుకోరండి. ఒకవేళ కనుక వీరికి కోపం వచ్చింది అంటే కనుక ఆ కోపాన్ని ఆపడం భగవంతుడి తరం కూడా కాదేమో అన్నట్లుగా విశ్వరూపాన్ని చూపిస్తారనమాట. అంతేకాకుండా ఆటోమేటిక్గా అప్పటికప్పుడే మరలా వెంటనే ఆ కోపం అనేది వీరి నుండి తొలగిపోతుంది. అలాగే చాలా ఆత్మవిశ్వాసంతో, అంకిత భావంతో పనిచేస్తూ ఉంటారు. కష్టపడి పనిచేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అంటే కొంతమంది ఏంటంటే ఈజీగా వచ్చినటువంటి డబ్బులతో చాలా ఆనందంగా బ్రతికేయాలని చెప్పి అనుకుంటారు. కానీ వీరు మాత్రం ఏంటంటే నీతి నిజాయితీతో కష్టపడి వచ్చిన దానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. అంతేకాకుండా కష్టపడి వచ్చినటువంటి 10 రూపాయలైనా కానీ ఎంతో ఇష్టంగా ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉంటారు అని చెప్పి అంటారు కదా. అలా వీరేంటంటే వీరు కష్టపడి పనిచేసిన తర్వాత వచ్చినటువంటి లాభం చూసి ఆ వచ్చిన దాంతోనే తృప్తి పడేటటువంటి అల్ప సంతోషులనే కూడా చెప్పుకోవాలి. అలాగే ఈ రాశివారు చాలా అంటే చాలా మంచి ఆత్మవిశ్వాసాన్ని ఉంటారండి. లక్ష్యాలను సాధించడానికి విపరీతమైనటువంటి కష్టాన్ని కూడా చేస్తారు. అలాగే ఒక్కొక్కసారి ఏంటంటే వీరి నిజాయితీ వలన కొన్ని అంటే లేనిపోని కొంతమంది వ్యక్తుల ద్వారా విమర్శలు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా వీరికి ఉన్నటువంటి నీతి నిజాయితీని మాత్రం ఎక్కడా కూడా జారవిడుచుకోకుండా ఎప్పుడూ కూడా నిజాయితీతో పనిచేయడానికే ఇష్టపడతారు. ఇక చాలా సహనం కలిగి ఉంటారు. అలాగే కష్టకాలంలో అండగా స్నేహితులకు కానీ లేదంటే బంధువర్గంలో ఎవరైనా ముఖ్యమైనటువంటి శ్రేయోభిలాషులు, స్నేహితులు ఇలా ఎవరికైనా కానీ కష్టకాలంలో మాత్రం ఎవరిని కూడా ఎవరి నుండి కూడా పారిపోరు. వారికి సహాయంగా ఏదో ఒక విధంగా మాట సహాయం కానీ లేదంటే చేతనైతే డబ్బు సహాయం కానీ ఇలా చేస్తారు. అంతేకాకుండా ఇవి రెండు లేని పక్షాన కనీసం వారి పక్కన నిలిచి ధైర్యంగా అయినా ఉండి వారికి ఏదో ఒక విధంగా మంచి మాటలు చెప్తారు. అలాగే ప్రతిష్టాత్మక స్వభావాన్ని కలిగి ఉంటారు. తమను తాము నిరూపించుకోవడానికి ఎల్లవేళలా కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే సమాజంలో వీరికి ఉన్నతమైనటువంటి స్థానము, గౌరవం ఎప్పుడూ కూడా ఉంటాయండి. కొత్త ఆలోచనలను స్వీకరించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే సమస్యలకు సాధారణ పరిష్కారాలను కాకుండా ప్రత్యేకమైనటువంటి రీతిలో పరిష్కారాలను వెతికేందుకై చాలా ఎక్కువగా కష్టపడతారు. ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. అలాగే ఈ రాశి వారికి స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు మిథునం అలాగే ధనస్సు రాశి వారితో చాలా మంచి స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలను కలిగి ఉంటారు. శనిగ్రహం ప్రభావంతో ఈ రాశి వారు చాలా విషయాల్లో మంచి ఆత్మవిశ్వాసాన్ని అయితే కలిగి ఉంటారని చెప్పుకోవాలి. ఇక ఈ సంవత్సరంలో వీరికి ఉద్యోగ జీవితం మంచి మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది. రేపటి రోజున చాలా అంటే చాలా మంచి అవకాశాలు అయితే వీరి తలుపు తట్టబోతున్నాయనే చెప్పుకోవాలండి. అలాగే వీరికి ఏంటంటే రేపటి రోజున శ్వాసకోశ సమస్యలు, కొన్ని చిన్నపాటి ఇన్ఫెక్షన్లు లేదంటే జీర్ణ సంబంధితమైనటువంటి సమస్యలు కూడా వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి కొంచెం అయితే తప్పకుండా మీరైతే జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా ఎలాగో అంటే వర్షాకాలం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మూతలేనటువంటి ఆహార పదార్థాలను తినకండి. అలాగే అది మిమ్మల్ని అనారోగ్యం పాలు చేస్తుంది కాబట్టి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరంగా మీరు చాలా దృఢంగా ఉంటారండి. అలాగే గ్రహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంలో అద్భుతమైనటువంటి ఫలితాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి. ఇంట్లో పరిస్థితులు సాఫీగా సాగిపోయేలాగా కనిపిస్తుంది. అలాగే మీ యొక్క ప్లాన్ అన్నీ కూడా ఏదైతే మీరు ఒక ప్లాన్ వేసుకొని ఉంటారు కదా, అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేస్తారు. అలాగే స్నేహితుల యొక్క సహకారం రేపటి రోజున మీరు కొంతమంది స్నేహితుల ద్వారా ఏదైనా కానీ సహాయాన్ని కోరుకుంటే ఆ యొక్క సహాయం అనేది మీకు తప్పకుండా తీరుతుంది. అలాగే మీ యొక్క ఉద్యోగంలో మీ పనులు పూర్తి చేయడంలో మహిళా సహోద్యోగుల యొక్క సహకారం మీకు బాగా లభిస్తుంది. అలాగే మీకు దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కూడా కోరతారు. అలాగే కానీ సమయం చాలా విలువైంది కాబట్టి మీరు వారి కోరికలను తీర్చలేరు. అలాగే వారితో టైం అనేది స్పెండ్ చేయడానికి కొంచెం అంటే మీకున్నటువంటి సమయం లేక వారిని కొంచెం వెనకబాటు పెడతారనమాట. అలాగే మిమ్మల్ని అలాగే చాలా అంటే చాలా విచారపరిచినప్పటికీ కూడా అంటే వారు ముఖ్యమైనటువంటి వ్యక్తులే, కానీ మీరేంటంటే మీకున్నటువంటి కొంచెం సమయం అలాగే తీరిక లేనటువంటి పనులు ఉండడం వలన వారి కోసం సమయాన్ని కేటాయించుకోవడం వలన వారు మీపై కొంచెం అసంతృప్తి భావాన్ని పెంచుకుంటారు. అలాగే చిన్ననాటి స్నేహితులను కలుస్తారండి. మీ జీవిత భాగస్వామి ఇచ్చేటటువంటి నిర్ణయాలు రేపటి రోజున మీకు చాలా మంచిగా అనుకూలంగా మీకైతే క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీకు ఇంకా చెప్పాలి అంటే రేపటి రోజున విద్యార్థుల పరంగా విదేశాలకు వెళ్ళాలి, అక్కడ స్థిరపడి ఉద్యోగాలు సంపాదించాలి అని చెప్పి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి చాలా అనుకూలంగా రేపటి రోజున ఉంటుంది. అలాగే జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి మీరు రేపటి రోజున చాలా ఆనందంగా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు. అలాగే మీ ఇంటి గురించి మీకు కొంచెం ఇంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి పేపర్లు అలాంటి వాటి గురించి కొంచెం ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం, ఇంటి ఫ్లాట్లు కొనడం కానీ లేదంటే ఇంటి స్థలాలు కొనుగోలు చేయడం కానీ వీటి గురించి కొంచెం తెలియనటువంటి వ్యక్తులను కొంచెం సంప్రదించి వాటి గురించి వివరాలను అనేవి సేకరిస్తారండి. సేకరించి దానికి సంబంధించినటువంటి ఇంటి పత్రాల విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎవరిని కూడా నమ్మకండి. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తప్పకుండా రేపటి రోజున తీసుకోవాలి. అలాగే ప్రేమికుల పరంగా చూసుకుంటే రేపటి రోజున మీ జీవితం అనుకోనటువంటి మలుపు అయితే తిరగబోతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. ఇరు కుటుంబాల నుండి మీకు మంచి రెస్పాన్స్ అనేది అయితే రేపటి రోజున మీకు కనిపిస్తుంది. ఇలా ప్రేమికుల పరంగా అయితే రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుందండి. జీవితం అనేది అనుకోనటువంటి మలుపు తిరగడం మీకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అలాగే మీరు ఊహించని విధంగా జరగడం కదా, కాబట్టి చాలా ఆశ్చర్యానికి గురవుతారు. అలాగే మీరు కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు రేపటి రోజున ఉమ్మడి వ్యాపారాలకు సంబంధించినటువంటి నిర్ణయాలను ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాటి వ్యవహారాలకు కొంచెం దూరంగా ఉండడం మంచిది. భాగస్వాములు మిమ్మల్ని కొంచెం పావుగా వాడుకోవడానికి ప్రయత్నించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు ఆనందంగా ఉంటారు. దీని కారణంగా మీకు కొన్ని వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. అలాగే ఇంట్లో కొన్ని వస్తువులను కూడా కొనుగోలు చేయాలని చెప్పి చూస్తారండి. కాబట్టి అవసరమైనటువంటి వస్తువులు మాత్రమే కొనుగోలు చేయండి, డబ్బులు వృధా చేసుకోకండి. అలాగే మీ ఆహారం గురించి తగినటువంటి జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. ప్రత్యేకించి మైగ్రేన్ రోగులు మీ భోజనాన్ని అసలు మానుకోకండి. అలాగే అనవసరంగా మీరు రేపటి రోజున కొన్ని చిన్న విషయాలను భావోద్వేగానికి గురయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా అంటే మీకు దూరమైనటువంటి బంధాలు దగ్గర అవడం కానీ, లేదంటే ఎవరైనా మీతో మాట్లాడకుండా ఉన్నటువంటి స్నేహితులు కానీ వాళ్ళు తిరిగి మరలా మీతో మాట్లాడటం కానీ ఇలాంటివి జరగడం వల్ల కొంచెం మీరైతే భావోద్వేగానికి గురవుతారండి. అలాగే మీరు కొంచెం కొత్త ఆలోచనలను కలిగి ఉంటారు. అలాగే మీరు మీ అభిప్రాయాలను కూడా వ్యక్తపరచడానికి మీ స్నేహితులకు కానీ, లేదంటే మీరు దూరం చేసుకున్నటువంటి బంధాన్ని మరలా రిసీవ్ చేసుకున్న తర్వాత వారితో ప్రత్యేకించి ఏదైనా మాట్లాడటానికి కానీ ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు. అలాగే వారిని కలుసుకొని వారి నుండి తగినటువంటి కొన్ని జీవితం పట్ల తగినటువంటి సలహాలు, సూచనలు కూడా తీసుకుంటారు. అలాగే వారితో కలిసి చక్కగా టైం అనేది కొంచెం సేపు స్పెండ్ చేసినా కూడా చాలా అంటే చాలా మనసును ప్రశాంతంగా చాలా రోజుల తర్వాత అయితే ఆ బంధాన్ని తిరిగి మరలా మీరు రిసీవ్ చేసుకున్నటువంటి ఆనందం అయితే మీ ఫేస్లో రేపటి రోజున కనిపిస్తుంది. ఇక అలాగే రేపటి రోజున మీకు అనుకూలంగా ఉండడానికి చక్కగా మీరు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళి చదువుకోవడం, అమ్మవారి కుంకుమార్చన చేసుకోవడం, అమ్మవారికి సంబంధించినటువంటి తీపిని నైవేద్యంగా పెట్టడం, ఇటువంటివన్నీ కూడా చేసుకొని కనకధార స్తోత్రం తప్పకుండా రేపటి రోజున పారాయణ చేయండి. అలాగే మీ యొక్క ఇష్టదేవత ఆరాధన కూడా ఏదైతే ఇష్టదైవ నామస్మరణ చేయడం, అలాగే ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీ మనసు అనేది రేపటి రోజున చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా నెరవేర్చడానికి అన్నీ అనుకూలంగా రేపటి రోజునైతే సజావుగా ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ విధంగా ప్రేమికులకు మాత్రం రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క ప్రేమను వ్యక్తపరిచేందుకు ఇరు వర్గాల మధ్య కూడా, అంటే ఇరు కుటుంబాల మధ్య కూడా చక్కగా మీకైతే మంచి రెస్పాన్స్ రావడం వల్ల మీరు చాలా అంటే చాలా ఆశ్చర్యపోతారు. జీవితం అనేది ఇంత చక్కగా ఇంత ఈజీగా మాకు అనుకూలంగా ఉంటుందని చెప్పి కలలో కూడా అనుకోలేదని చెప్పి చాలా ఆనందిస్తారు. తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.